ఫస్ట్ టైం నేను ఒక లేడీ ఆటో తోలడం అంటే ఫ్రెండ్స్. మరి మీ వారు?
చనిపోయారు.
మరి మీ వారు కూడా
అలా మా ఆయన లాస్ట్ చనిపోయే ముందు కూడా నన్ను ఆటోలో నన్ను తీసుకెళ్ళు, నీకు ఆటో వస్తుంది అని చెప్పి, రెండోసారి స్ట్రోక్ వచ్చినప్పుడు ఆటో తీసుకెళ్ళు, నువ్వు నడపగలుగుతావు, నన్ను బతికియాలి నువ్వే అని చెప్పి నన్ను హాస్పిటల్ ఆయనే తీసుకో పంపించింది. అసలు నాకు డ్రైవింగ్ రాదు.
సో తను ఆ భర్త నేర్పించారంట. భర్త లేకపోయినా ఆటో నడుపుతూ తన పిల్లల్ని పోషించుకుంటుంది. అసలు గ్రేట్ అండి. తన భర్త లేకపోయినా తన పిల్లల కోసం అయితే ఆటో నడుపుతూ రోజుకి 1000 రూపాయలు వస్తుందంట తనకి. 1000 రూపాయలతో తన రెంట్ హౌస్ ని చూసుకుంటూ పిల్లల ఫీజు, తను ఒకరు 6 చదువుతున్నారు, ఎంత ఇంకొకరు అని చెప్పి 8th class చదువుతున్నారని చెప్పారు.
8th class.
ఆదర్శగా తీసుకుని ఏ ఆడపిల్ల, ఆదర్శగా తీసుకుని ఏ ఆడపిల్ల అయినా మీ టయాన్ని వృధా చేసుకోకుండా మీకు ఏది నచ్చితే ఆ కేటగిరీలో వెళ్ళండి, మంచిగా చదువుకోండి. సో ఇలాంటి ఎవరు తన కాళ్ళ మీద మేము నిలబడగలం, మేము మగవాళ్ళతో ఈక్వల్ గా ఉన్నాం, మేము ఢీ కొట్టగలమని ప్రూఫ్ చేశారు అరుణ గారు. సో వీళ్ళని చూసి అయితే మీరు హలో హలో, వావ్, లేడీయా?
చెప్పండి మేడం.
లేడీ కూడా ఆటో నడుపుతున్నారా?
ఎక్కడికి వెళ్ళాలి మేడం? మిమ్మల్ని కూడా ఎక్కించుకొని వెళ్తా.
అమ్మో, నాకు ఎక్కించుకొని వెళ్తారు కానీ మీతో కొన్ని 2 నిమిషాలు మాట్లాడాలి, వస్తారా మీరు? ఆ ఆటో నేను ఎవరో బాయ్స్ అనుకున్నా కానీ లేడీ అనుకోలేదు. మేడం కొంచెం మీతో మాట్లాడాలి, కొంచెం పక్కకు వస్తారా? వావ్, ఈ రోజుల్లో కూడా ఆడవాళ్ళు కూడా ఆటో నడుపుతున్నారా? My God. So నమస్తే మేడం.
నమస్తే.
మీరు ఆటో వేస్తారా? ఎప్పటి నుంచి చేస్తున్నారు మేడం ఇది?
1 ఇయర్ నుండి.
1 ఇయర్ నుంచి ఆటో వేస్తున్నారా? అలా ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు?
మా ఆయన నేర్పిస్తున్నారు.
మీ ఆయన నేర్పించారా?
అవును.
మరి మీ వారు?
చనిపోయారు.
మరి మీ వారు చనిపోయక ముందే మీకు ఆటో నేర్పించారు.
చనిపోయారు.
సో ఆటో నేర్పిస్తే ఆటో వేసుకుంటున్నారు. అంతకు ముందు ఏం చేసేవాళ్ళు మేడం?
హోమ్ డెలివరీ చేస్తాను. జొమాటో, స్విగ్గీ, డంజో.
మేడం అప్పుడు కూడా మీ వారు ఉండేటప్పుడు కూడా?
ఆయన నేర్పించాడు టూ వీలర్ కూడా.
వా, అంటే లేడీస్ కూడా ఇప్పుడు ఇలా జొమాటో ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట. ఆయన ఉండేటప్పుడు కూడా మీరు కష్టపడ్డారు. ఆయన పిల్లలు
ఒక పాప, ఒక బాబు.
వాళ్ళ కోసం ఆటో నడుపుతారు. రోజుకి ఎంత వస్తుంది మేడం ఇది?
1000 వస్తుంది.
1000. ఇది చాలా హార్డ్ వర్క్ కదా, అబ్బాయిలే హ్యాండిల్ చేయలేరు. మరి మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు ఇది?
ఇష్టపడి చేస్తే ఏదైనా ఈజీ మేడం. ఆడ
అంటే ఇష్టపడి చేస్తే ఇలా ఏదైనా చేసేవచ్చు,
చేసేయచ్చు, తగ్గేదే లేదు.
తగ్గేదే లేదు. సో అసలు నేను నమ్మలేకపోతున్నా నిజంగా. ఇదే ఫస్ట్ టైం నేను ఒక లేడీ ఆటో తోలడం అంటే ఫ్రెండ్స్. సో తను ఆ భర్త నేర్పించారంట. భర్త లేకపోయినా ఆటో నడుపుతూ తన పిల్లల్ని పోషించుకుంటుంది. అసలు గ్రేట్ అండి. మీ పేరు ఏమన్నారు?
అరుణ మేడం.
అరుణ అంట ఈమె పేరు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఆడపిల్లలు ఎప్పుడు చూస్తే ఈ రోజుల్లో ఎలా ఉన్నారు, కానీ ఆమె భర్త కోసం ఆ నేర్పించిన విద్యని ఈమె వినియోగించుకొని ఈరోజు పిల్లల కోసం కష్టపడుతుందంటే గ్రేట్ అండి బాబు. ఆటో
నైట్ 11 వరకు.
నైట్ 11 వరకు మీకు భయమేదా? ఎందుకని?
ధైర్యం.
మొగనే అనుకుంటా కాబట్టి ఆడ అనుకోను, మొగ అబ్బాయినే అనుకుంటా.
అవునా? అనుకోరు. అంటే మగవాళ్ళతో ఈక్వల్ గా ఉన్నారన్నమాట. ఢీ కొడుతున్నారు ఆటోతో. ఎవరు అడ్డొచ్చినా
ఎదురు వెళ్ళడమే, తగ్గేదే లేదు ఏడ.
ఎదురు వెళ్తారు, తగ్గేదే లేదంటూ ఆటోకి వెళ్తున్నారు అరుణ గారు. సో చాలా అసలు నాకైతే చాలా ఈమె చూస్తే ఎలా ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఆటో వేయడం అంటే సామాన్యమైన విషయం కాదండి, మగవాళ్ళు కూడా డీల్ చేయలేరు. సో ఈమె ఇంత ఆటో వేస్తూ తన ఫ్యామిలీ కోసం తప్పు చేయకుండా నిజాయితీగా కష్టపడి రాత్రి పగలంటూ ఆటో వేస్తూ నడిపిస్తూ వాళ్ళ ఫ్యామిలీని అయితే పోషించుకుంటుంది. ఇలాంటి మహిళకైతే మేలు జరగాలని నేను. ఓకే అరుణ గారు, మీకు పిల్లలు ఎంతమంది అన్నారు?
ఒక పాప ఒక బాబు మేడం.
ఏం చదువుతున్నారు ఇప్పుడు?
పాప 8th class, బాబు 6th class.
Okay, చిన్నవాళ్ళే. మరి రెంటా ఓన్ హౌసా?
రెంటే మేడం.
రెంట్ ఎంత?
4000.
4000. మీకు ఎంత వస్తుంది రోజుకి దీంట్లో?
ఆటో కూడా రెంటే మేడం.
ఆటో కూడా రెంటే. దీంట్లో ఎంత వస్తుంది రోజుకి?
1000 రూపీస్.
అంటే అన్ని పోగా
ఓసారి ఎక్కువ వస్తుంది, ఓసారి తక్కువ వస్తుంది. బిజినెస్
1000 వస్తే మీ పెట్రోల్ ఖర్చు అంతా ఉంటది కదా.
ఓసారి ఎక్కువ వస్తుంది మేడం, ఒకసారి తక్కువ వస్తుంది.
అంటే మీరు రోజుకి ఇన్కమ్ ఒక లెక్క
బిజినెస్ కదా. మినిమం 1000 అయితే చేస్తాం మేడం. అటు ఇట్లా చేసి మినిమం 1000.
1000, దాంట్లో అన్ని పోగా నీకు ఒక 5000 ఇలా ఉంటుందా
వారానికి 5000 6000 వస్తుంది వారానికి. డైలీకి 1000 వస్తాయి, కాకపోతే ఇంట్లో ఖర్చు కావని పోగా వారానికి మన దగ్గర మిగులుతాయి.
వారానికి? అవునా?
అంతా బయట చేయడం కన్నా ఇది చేయడం వల్ల కొద్దిగా ఎక్కువనే వస్తుంది.
సో
ఒకసారి 2000 వస్తుంది, 3000 కూడా వస్తుంది, ఒకసారి 1000 వస్తుంది, దానికంటే తక్కువ కూడా వస్తుంది.
వస్తుంది ఇన్కమ్
అడ్జస్ట్ చేసుకోవాలండి అని.
అంతే. ఓకే, గ్రేట్ మా. అసలు తన భర్త లేకపోయినా తన పిల్లల కోసం అయితే ఆటో నడిపి రోజుకి 1000 రూపాయలు వస్తుందంట తనకి. 1000 రూపాయలతో తన రెంట్ హౌస్ ని చూసుకుంటూ పిల్లల ఫీజు, తను ఒకరు 6 చదువుతున్నారు, ఎంత ఇంకొకరు అని చెప్పి 8th class చదువుతున్నారని చెప్పారు.
8th class.
సో తను ఒంటరిగా పోరాడుతుంది. సో రాత్రి పగలంటూ ఆటో వేస్తుంది. ఇలాంటి సమాజంలో ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉన్నారా? వీళ్ళని ఆదర్శగా తీసుకుని ఏ ఆడపిల్లైనా మీ టయాన్ని వృధా చేసుకోకుండా మీకు ఏది నచ్చితే ఆ కేటగిరీలో వెళ్ళండి, మంచిగా చదువుకోండి. సో ఇలాంటి ఎవరు తన కాళ్ళ మీద మేము నిలబడగలం, మేము మగవాళ్ళతో ఈక్వల్ గా ఉన్నాం, మేము ఢీ కొట్టగలమని ప్రూఫ్ చేశారు అరుణ గారు. సో వీళ్ళని చూసి అయితే మీరు నేర్చుకోవాలి. సో ఇంకా సో ఫ్రెండ్స్ చూసారు కదా. మేడం మీకు ఒక విషయం అడగచ్చా? అదే ఈ రోజుల్లో సమాజంలో మీలాంటి ఆడవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే భర్త లేని వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు. మీరు కొంచెం మీ మాటల్లో వాళ్ళకి చెప్తారా?
భర్త పోయిండని అధైర్యపడొద్దు, ధైర్యంతో ముందడుగు వేయాలి. నేను ఎలా బతకగలుగుతున్నా నన్ను చూసి ఇంకో మంది కూడా నన్ను చూసి ఇంప్రెస్ కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. తగ్గేదే లేదు.
ఓకే మేడం ఎమోషన్ అవుతున్నారు కొంచెం చూసా, కానీ ఆడవాళ్ళకి చెప్తున్నారు, ధైర్యం కూడా చెప్తున్నారు. సో తగ్గొద్దు, మీరు ఆడవాళ్ళు ఆడవాళ్ళలాగా ఉండొద్దు, తగ్గేదే లేదంటూ మీకు నచ్చిన కేటగిరీలో వెళ్ళామంటున్నా. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా మా ఆయన గురించి.
చెప్పండి మేడం, చెప్పండి.
మా ఆయన ఆడపిల్ల కాదు, ఆడపులిలాగా నన్ను తయారు చేసిండు. అందరు అలాగానే ఉండాలి.
నాకు కూడా
మా ఆయన లాస్ట్ చనిపోయే ముందు కూడా నన్ను ఆటోలో నన్ను తీసుకెళ్ళు, నీకు ఆటో వస్తుంది అని చెప్పి, రెండోసారి స్ట్రోక్ వచ్చినప్పుడు ఆటో తీసుకెళ్ళు, నువ్వు నడపగలుగుతావు, నన్ను బతికియాలి నువ్వే అని చెప్పి నన్ను హాస్పిటల్ ఆయనే తీసుకో పంపించింది. అసలు నాకు డ్రైవింగ్ రాదు, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇప్పించింది అంతకుముందే. ఆయన చెప్పడం వల్ల నేను ముందు అడిగేసిన, అదే నాకు ఫస్ట్ ఆయన చెప్పడం వల్ల నాకు చాలా ధైర్యంతో ముందుకెళ్ళిన. నన్ను చూసి అందరూ అట్లా ఎట్లా ధైర్యంగా వచ్చిరో అందరూ అట్లనే ఆడోళ్ళు ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, తను చెప్తుంటే నా కళ్ళల్లో కూడా నీళ్ళు వస్తున్నాయి. తను కూడా చాలా ఫీల్తో ఎన్ని కష్టాలు పడుతూ అవన్నీ దాటుకుంటూ వచ్చింది. తనకి మేలు. అదే ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఆమె కోసం కామెంట్ బాక్స్ లో మంచి కామెంట్ పెట్టి ఆమె లైఫ్ ముందుకు మంచిగా సాగాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.